Welcome to Blessy Jidugu channel. ఎండాకాలంలో బాడీ హీట్ చేసింది అంటే చాలా ఎవరితో అన్నా ఏముంది, ఒక గ్లాస్ మజ్జిగ చేసుకొని తాగు తగ్గిపోయిద్ది వేడి అంటారు. మజ్జిగ అబ్బో అంటారు. కానీ నేను చూపించే ఈ ఇన్స్టెంట్ మజ్జిగ పొడి చేసుకొని పెట్టుకుంటే ఒక్క గ్లాసు కూడా తాగని వాళ్ళు ఖచ్చితంగా 4 గ్లాసులు తాగుతారండి, అంత టేస్టీగా ఉంటాయి. పదండి ఈ ఇన్స్టెంట్ మజ్జిగ పొడిని ఎలా చేయాలో చూపిస్తాను. బాండీ పెట్టేసుకొని ఇది 10 రెబ్బల కరివేపాకు 2 రోజులు నీడలో ఎండపెట్టిందనమాట. దాన్ని తీసుకొని వేడి చేసుకున్న బాండీలో వేసేసుకొని ఫ్రై చేయండి. ఇది ఎంతవరకు ఫ్రై అవ్వాలంటే ఆకు పట్టుకుంటే తునిగిపోవాలి. అలా అయిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. తర్వాత అదే బాండీ పెట్టేసుకొని అరకప్పు జీలకర్ర బాండీలో వేసేసుకొని అదే కప్పుతో అరకప్పు ధనియాలు అవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఈ జీలకర్ర అనేది చిట్లాలి, మంచి స్మెల్ రావాలి, అప్పటి వరకు ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అవుతున్న లోపు ఒక అర అంగుళము సొంటి కొమ్ముని దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లోనే తీసి మనం దంచుకొని ఉంచుకున్న సొంటిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ దంచుకున్న సొంటి దీన్ని తీసుకొని ఫ్రై చేసేసుకోండి. ఈ సొంటి కూడా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే పచ్చివాసన పోతుందన్నమాట. ఈ స్టేజ్లోనే మీ దగ్గర ఉంటే మిరియాలు వేయండి, లేకపోతే ఒక స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను నేను. ఒక 5-6 యాలకులు వీటిని కూడా వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిపోయిన దాంట్లో నుంచి తీసి మనం ఏదైతే కరివేపాకు పెట్టుకున్నామో ఆ ప్లేట్లో వేసేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్న వాటన్నిటిలో ఒక స్పూన్ కల్లుప్పు, ఒక స్పూన్ ఇంగువ ఈ వేడిగా ఉన్నప్పుడే వీటిలో వేసేసేయండి. ఎందుకు వేడిగా ఉన్నప్పుడు వేయమంటున్నానంటే కల్లుప్పులో ఉన్న చెమ్మదనము పోతుంది ఆ వేడికి. ఇంగువ స్మెల్ కొంతమందికి నచ్చదు, ఆ స్మెల్ కూడా పోతుందన్నమాట. ఇలా మొత్తాన్ని కలిపేసుకొని ఈ దినుసులన్నీ వేడి అంతా ఆరిపోయే వరకు చల్లార్చుకోండి. చల్లార్చిన తర్వాత మంచిగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఎంత మంచిగా పౌడర్ చేసుకుంటే అంత టేస్ట్ ఉండిద్ది అనమాట. కొంతమందికి కింద కొంచెం గరుగరుగ్గా తగులుతూ ఉంటే నచ్చదు పొడి. మనం మంచిగా పొడి చేసుకుంటే అలా తగలదనమాట. మిక్సీ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాల్సిందే ఈ పొడిని. ఎంత మనం బాగా మిక్సీ చేసినా సరే చివరి వరకు కొంత మిగిలిపోతుంది డస్ట్గా. అలా మిగలకుండా ఉండాలి అంటే మంచిగా ఇలా జల్లెడ పట్టుకోండి. ఒకసారి పట్టుకోండి, తర్వాత ఎక్స్ట్రా వస్తుంది కదా, దాన్ని తీసి మరలా మిక్సీ జార్లో వేసేసి మళ్ళీ మిక్సీ పట్టండి. ఆ వచ్చిన దాన్ని అంతటిని ఇలా తీసుకొని ఎయిర్ టైట్గా ఉన్న ఒక గాజు సీసాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. 2 మంత్స్ వరకు ఈ పొడిలో ఉన్న స్మెల్ కానీ టేస్ట్ కానీ ఎక్కడ తగ్గదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది గాజు సీసాల్లో ఇలా పెట్టేసుకుంటే. ఇప్పుడు పదండి మజ్జిగ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మన ఇన్స్టెంట్ మజ్జిగ పొడితో. ఒక కప్పు మంచి చిల్లడి పెరుగు తీసుకోండి.
ఒక కప్పుకి ఒక స్పూన్ మనం చేసుకున్న పొడి సరిపోతుంది. తీసేసి కలిపేసేసుకోండి. ఇలా కొంచెం పెరుగులో మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు, నో ఇష్యూ. మేము తింటాం కాబట్టి వేస్తున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల నీళ్ళు. బాడీకి హీట్ తగ్గాలన్నా కరెక్ట్ మెజర్మెంట్ అన్న మజ్జిగ అంటే ఒక కప్పుకి 3 కప్పుల నీళ్ళు అనమాట. అలా చేసేసుకుని తీసి పక్కన పెట్టేసి సర్వింగ్ గ్లాస్లో వేసేసుకోవటమే, అంతే అయిపోయింది. మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి మంచి హెల్తీగా ఇవ్వండి. Thank you for watching. Please subscribe my channel.